హాయ్ అండి. జలుబు చేసినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇట్లా చింతకాయ పచ్చడి ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. నోటికి కారకారంగా, పుల్ల పుల్లంగా. అయితే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జ్వరం వచ్చినప్పుడు కంపల్సరీగా ఇదైతే బాగుంటుందండి, మంచిది కూడా. అయితే చింతకాయ పచ్చడి అండి, మామూలుగా చెట్టు కాయలు కాయ చెట్లకు కాయలు అప్పుడు తొక్కి పెట్టుకుంటాం కదండి. చింతకాయ పచ్చడి, కరివేపాకు, ఎల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు. ఇది పుచ్చగింజలండి, చూపిస్తాం మీకు. అగో ఇట్లా ఉంటాయి అన్నమాట పుచ్చగింజలు. సీసాలో పోసి స్టాక్ చేసుకున్న. ఈ దర్శి అంటే కనిగిరి సైడ్ బాగా వాడతారండి. ఇగో ఎండుమిర్చి వలుస్తున్నా. కనిగిరి సైడు పుచ్చగింజల పచ్చడి అంటే చాలా ఫేమస్ అనమాట. దోసకాయ పచ్చడికి పెళ్ళిళ్ళల్లో కూడా వాడుతూ ఉంటారు. చాలా బాగుంటాయి అట్లా వేసి చేస్తే. ధనియాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఇట్లా ఏం చేసుకోవాలండి ఫస్ట్. పుచ్చగింజలు కూడా అండి ఫస్ట్ ఏం చేసిందండి, ఏం చేసి వాటిని మిక్సీలో ఇట్లా మిక్సీ జార్లో పోసేసుకొని ఓ రెండు సార్లు అట్లా తిప్పేసి జల్లెడ పెట్టాలండి. ఎందుకంటే పైన పొట్టంతా ఇగో ఇట్లా చూసారా, ఈ పొట్టంతా పోయిద్ది అనమాట. ఎందుకంటే అది అది ఉంటే చట్నీ ఏమైందంటే అన్నం తినేటప్పుడు పళ్ళల్లో గుచ్చుకున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే జల్లెడ పెట్టేసి ఇట్లా పల్లి పొడిలాగా అవుతుంది అనమాట. ఇట్లా మిక్సీ జార్లో చింతకాయ పచ్చడి, ఎల్లిపాయలు అవన్నీ వేసేసుకొని ఒకసారి మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని శుభ్రంగా తిప్పేసుకున్న తర్వాత ఇట్లా పోపు పెట్టేసుకోవడమేనండి. చూడండి, ఇట్లా పోపు అయిపోయిన తర్వాత పెట్టేస్తే పుచ్చగింజల చట్నీ అంటే అసలు ఒకసారి మీరు తిని చూస్తే మళ్ళీ మర్చిపోరు. మళ్ళీ మళ్ళీ నాకైతే ఇక్కడ దొరకవండి, మా తెలంగాణలో దొరకవు. ఈ ఆంధ్ర సైడ్ బాగా దొరుకుతాయి, అక్కడ ఫేమస్ కూడా. చాలా బాగుంటాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.